Hello అండి, welcome back to our channel. ఈ రోజు స్టోరీ చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ ట్వంటీ నైన్. ఇక స్టోరీలోకి వెళ్తే సిరి డోర్ వెనకే నిలబడి ఉంది. వీరయ్య శ్రీకి కాఫీ ఇచ్చి వెళ్ళిపోతూ ఉన్నాడు. ట్రేలో మరో కప్పు ఉంది. ఇది ఎవరికి అని అడుగుతాడు. అది సిరి అమ్మకి అంటాడు వీరయ్య. ఇక్కడే పెట్టి తను వస్తుందిలే అంటాడు. బాబు తను అమ్మగారి రూమ్లో ఉందని చెప్పారు. నాకు తెలుసు, ఇక్కడ పెట్టి వెళ్ళు అని కొంచెం కోపంగానే అంటాడు. వీరయ్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీకెందుకు అంత కోపం అని సిరి అడుగుతూ ఉంటుంది. నాది కోపమా అంటూ తనని బెడ్ మీద కూర్చోబెట్టి సిరికి కాఫీ ఇస్తాడు. సార్ మీరు కూడా తాగండి అంటుంది. నిన్ను చూస్తుంటే ఇప్పుడు నాకు చాలా హాయిగా అనిపిస్తుంది తెలుసా, మనసంతా చాలా ఏదో గాల్లో తేలుతున్న ఫీలింగ్ వస్తుంది, ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. సిరి నవ్వుకొని అయ్యగారికి ఇప్పుడు గాల్లో తేలుతున్నట్టుంది అని. సార్ నాకైతే ఎందుకో కొంచెం టెన్షన్గా ఉంది, చాలా భయంగా కూడా ఉంది. ఇంకా సార్ అని పిలుస్తావేంటి, ముద్దుగా బావా అని పిలవచ్చు కదా. హబ్బో ఆశ దోశ అని నవ్వుతూ బయటికి ఒక్క పరుగుతో వెళ్ళిపోతుంది సిరి. జానకి వాళ్ళు కూడా ఇదే ఆలోచిస్తూ ఉన్నారు. రావుగారు కారులో వెళ్తూ కళ్ళు మూసుకున్నవాడు ఒక్కసారిగా లేచారు ఉలిక్కిపాటుతో. శ్రీ అమెరికా వెళ్తా అన్నాడు. నిజంగానే అన్నాడా? వాణ్ణి ఇంకా అమెరికా వెళ్లకుండా ఇక్కడే బిజినెస్ పెట్టిద్దాం అనుకున్నాను. వాడితో న్యూ బిజినెస్ స్టార్ట్ చేయించి మన ఇండియాలోనే మంచి బిజినెస్ మ్యాన్గా చెయ్యాలి అని నా ఆశ. అవన్నీ తీరకుండానే తను వెళ్ళిపోతే వద్దు, అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ ఉండగానే యామిని వాళ్ళ ఇల్లు వస్తుంది. సార్ వచ్చేసాం అంటూ కారు ఆపి డోర్ తీస్తాడు కిరణ్. రావుగారు లోపలికి వెళ్తున్నాడే కానీ మనసంతా ఏదోలా ఉంది. ఎన్ని రోజుల్లో ఎప్పుడూ లేని బాధ గుండెల్లో బరువుగా అనిపిస్తుంది. కిరణ్ అని పిలిచి కార్ రివర్స్లో పెట్టు అని చెప్తాడు. యామిని ఫాదర్ గిరిధర్ రావు గారిని చూడగానే welcome అంటూ నవ్వుతూ పలకరిస్తారు. చాలా విశాలమైన ఇల్లు. ఇంట్లో ఎవరూ లేరనుకుంటా, ఎవరూ కనిపించడం లేదు అనుకుంటాడు గిరిధర్. చాలా thanks అండి మీరు వచ్చినందుకు అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి హక్ చేసుకొని వదిలి కూర్చుంటారు. ఇంతలో ఎవరో పని వాళ్ళు ఇద్దరికి చూసిస్తారు. రావుగారు ఎవరు లేరనుకుంటా అని మామూలుగా అడుగుతాడు. గిరిధర్ నవ్వుతూ ఉన్నారు అంటూ యామిని నీరజ అని పిలుస్తాడు. గౌతమ్ మా అబ్బాయి ఇక్కడ లేడు అని చెప్తాడు. నీరజ వస్తుంది, గిరిధర్ భార్య. వస్తూనే గిరిధర్ పక్కనే కూర్చుంటుంది. రావుగారికి తన పద్ధతి ఏమీ నచ్చలేదు. మన యామినికి కాబోయే మామగారు అని చెప్పి పరిచయం చేస్తాడు. నీరజ లేవకుండానే ఒక చిన్న నవ్వు నవ్వుతుంది. గిరి మరి అబ్బాయి రాలేదా అని అడుగుతుంది. ఆ మాటికి రావుగారు షాక్ అవుతారు. జానకికి నాకు పెళ్ళి పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతున్నా తను ఎప్పుడు కూడా నన్ను పేరు పెట్టి పిలవలేదు. కనీసం నా ముందు కూడా కూర్చోవడానికి ఆలోచిస్తుంది. ఇంటికి వచ్చిన వారి ముందు ఎంత పద్ధతిగా మాట్లాడుతుందో.
అవును రావు గారు, మీ అబ్బాయి కూడా వచ్చుంటే బాగుండేది, ఈ రోజు తీసుకొస్తా అని చెప్పారు కదా మీరు అని గిరిధర్ అడిగితే రావు గారికి ఏం ఆన్సర్ చేయాలో తెలియట్లేదు. నీరజ నవ్వుతూ, ఈ రోజుల్లో ఇలా పెళ్లి చూపులు ఎవరు చూస్తున్నారండి, మన అమ్మాయిని వాళ్ళ అబ్బాయిని బయట ఎక్కడైనా కలవమని చెప్తాం, వాళ్ళే అక్కడ బయట మాట్లాడుకుంటారు. అప్పుడే కిందకి వస్తున్న యామిని, ఎవరు మామ్ నన్ను చూసుకునేది, నేనిప్పుడు టూర్కి వెళ్తున్నా అని చెప్పాను కదా, త్రీ డేస్ వరకు రాను. రావుగారు యామినిని చూస్తూ ఆశ్చర్యపోతాడు. అసలు ఆ డ్రెస్ ఏంటి, మొన్న ఫంక్షన్లో చీర కట్టుకొని కనిపించింది, చాలా బాగుంది, లక్షణంగా ఉంది, పద్ధతిగా ఉంది అమ్మాయి అనుకున్నాను, అసలు ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటేనా అని అలానే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. బేబీ, ఆయన రావు గారు మొన్న డాడ్ చెప్పాడు కదా శ్రీ అని అబ్బాయి గురించి అని నీరజ అంటే, హో హా అంకుల్ గారా అంటూ హాయ్ అంకుల్ అని ఎదురుగా కూర్చుంటుంది. రావు గారికి కొంచెం కూడా నచ్చట్లేదు. అసలు మానేస్తుందా ఈ అమ్మాయికి, నా ఎదురుగా అలాంటి డ్రెస్ వేసుకుని ఎలా కూర్చుంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఆ మా బేబీ వాళ్ళు టూర్ ప్లాన్ చేసుకున్నారు ఫ్రెండ్స్తో, అందుకే ఒక పని చేద్దాము, మీ శ్రీని కూడా తనతో కలిసి టూర్కి వెళ్తే ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవడానికి వీలుంటుంది అని నీరజ అంటే రావు గారికి షాకింగ్లా ఉంటుంది. పెళ్లి కాకుండా అలా పంపించడం మంచి పద్ధతి కాదేమో అంటాడు గిరి వైపు చూస్తూ. పెళ్ళయ్యాక ఎలాగో వాళ్ళిద్దరే కదా కలిసి ఉండేది అని నీరజ అంటే, అవును రావు గారు, పిల్లల మనసులు మనమే కదా అర్థం చేసుకోవాలి, రేపు ఏ గొడవ రాకూడదు అంటే వాళ్ళు ముందుగానే మాట్లాడుకోవడం మంచిది కదా అని గిరిధర్ అంటాడు. అయ్యో, నేనన్నది మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, పెళ్లికి ముందు వాళ్ళ అభిప్రాయం తెలుసుకోవడం మంచిదే, కానీ అది మన అందరి ముందు తెలుసుకుంటే ఇంకా మంచిది కదా అని రావు గారు అంటే, అంటే మీరు మా బేబీని అనుమానిస్తున్నారా? అదేమీ లేదు, రేపు ఒకవేళ మీ యామినితో టూర్ నుండి వచ్చాక ఒకరికి ఒకరు నచ్చకపోతే ప్రాబ్లం యామినికే వస్తుంది కదా, అది ఆలోచించి అలా చెప్పాను. అంతేలే, మేమే ముందు మీ సంబంధం అడిగినందుకు ఇలా అంటున్నారా, మాకు మీ వాడు నచ్చాడు కాబట్టి మాకన్నా తక్కువ స్థాయిలో ఉన్న మేమే ముందుకు వచ్చాము అని నీరజ అంటే, రావుగారు మీరు ఎందుకు ఈరోజు ఏదో డిస్టర్బ్గా ఉన్నారనుకుంటాను అని గిరిధర్ అంటాడు. నేను మా యామిని గురించి చెప్పిన రోజు అప్పుడున్నంత హ్యాపీనెస్ మీలో ఈరోజు కనిపించడం లేదు. అదే టైంలో యామినికి కాల్ వస్తుంది. హలో వేణు, నేను రెడీగా ఉన్నాను, ఇంకా ఫైవ్ మినిట్స్లో వస్తాను, మన ఫ్రెండ్స్ అందరూ వచ్చారుగా, ఆ రౌడీ వచ్చాడా సునీల్ అని నవ్వుతూ ఉంటుంది. చెప్పానుగా వాడు వస్తాడని, సరే మన అందరం ఈవినింగ్ అనుకున్నట్టుగానే టూర్కి వెళ్తున్నాం ఓకే అంటూ ఫోన్ మాట్లాడుతూనే వెళ్ళిపోతుంది. మామ్ డాడ్ బాయ్ అని చెప్తే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రావు గారు ఇంకా యామిని వైపే చూస్తూ ఉంటాడు. అది మా యామిని ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్తుందిలేండి అని చెప్తాడు గిరిధర్. షాపింగ్కి కాదు గిరి, పార్టీ అని చెప్పింది కదా, ఆ వేణు అమెరికా వెళ్తున్నాడని పార్టీ ఇస్తున్నాడు అని నీరజ అంటే, హో అవును కదా, అవును రావు గారు, మన శ్రీ కూడా అమెరికాలోనే కదా ఉండేది, అక్కడ ఏం చేస్తాడు?
లేదు, మా శ్రీ ఇక్కడే ఉంటున్నాడు. ఎన్ని రోజులు స్టడీ కోసం అని వెళ్ళాడు. జాబ్ ఆఫర్ ఏదో వచ్చిందని కూడా చెప్పాడు. కానీ నాకు వాడిని ఇక్కడే బిజినెస్ మ్యాన్ లాగా చూడాలి అనుకుంటున్నాను. అయ్యో అదేంటండి, అమెరికా సంబంధం అనే కదా అసలు మేము మీ సంబంధం మాట్లాడింది. పైగా అందరిలో గొప్పగా కూడా చెప్పుకోవచ్చు అనుకున్నాము. ఇక్కడేముందండి చేయడానికి? రావు గారికి ఇంకా అక్కడ ఉండడం అస్సలు నచ్చడం లేదు. రావు గారు, అక్కడ అలవాటైన వాళ్ళు ఇక్కడ ఉండడం చాలా కష్టమండి. ఇప్పుడు అందరూ విదేశాలు వెళ్ళాలి అనుకుంటే మీరేంటండి అలా అంటున్నారు అని గిరిధర్ అంటే, సరే అండి నేను బయలుదేరుతాను అని లేస్తాడు రావు గారు. అయ్యో అసలు వచ్చిన పని గురించి మాట్లాడకుండానే వెళ్తా అంటున్నారేంటి అని నీరజ అంటే, రావుగారు మర్చిపోయారా ఏంటి అని నవ్వుతూ ఉంటారు గిరి. నీరజ పని వాళ్ళను పిలిచి కాఫీ తీసుకుని రమ్మని చెప్తుంది. రావుగారు, ఈ రోజు ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేసుకుందామని అనుకున్నాం కదా, పంతులు గారికి కూడా కబులు చేశాను, వస్తున్నారు అని చెప్పారు. అవును, మీకు జాతకాలు పిచ్చేమైనా ఉందా అని అడుగుతుంది నీరజ. ఎందుకంటే మా అత్తగారు గిరికి బాగా అలవాటు చేసేసిందిలేండి. రావు గారికి ఎక్కడో కొంచెం హ్యాపీగా అనిపించింది, జాతకం కలవకపోతే వద్దు అని చెప్తారేమో అని. నాకు ఆ యామినిని చూస్తున్న దగ్గర నుంచి శ్రీకి తగిన జోడి కాదు అనిపిస్తుంది. వాడు చాలా మంచివాడు, అమెరికాలో ఉన్న అదుపులో ఉన్నాడు. కానీ యామినిని చూస్తుంటే ఎందుకో నా మనసుకి నచ్చడం లేదు. బాయ్ ఫ్రెండ్స్తో మూడు రోజులు టూర్కి వెళ్తుంది అంటే ఒక అమ్మాయి అయ్యుండి కన్నా తల్లిదండ్రులను వదిలేసి అలా ఫ్రెండ్స్తో వెళ్ళడం, అది బాయ్ ఫ్రెండ్స్తో. గిరిగారికి కూతురు అంటే నమ్మకం ఉండొచ్చేమో కానీ నాకు వాళ్ళ వయసు మీద నమ్మకం లేదు. రేపు నా శ్రీని కూడా ఇలాగే వదిలి వెళ్తే వాళ్ళు ఫ్రెండ్సే కావచ్చు, కానీ పెళ్ళిడొచ్చిన పిల్లని పంపించడం నాకు నచ్చలేదు. ఈ కాలం పిల్లల గురించి వింటుంటేనే ఏదోగా అనిపిస్తూ ఉంది అని ఆలోచనలో ఉన్నాడు రావుగారికి. అయ్యా కాఫీ అని ఇస్తాడు. రావుగారు తేరుకొని కాఫీ తీసుకున్నాడు. రావుగారు ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు అని గిరిధర్ అంటే, హబ్బే అదేమీ లేదు, అప్పుడే పంతులు గారు అక్కడికి వస్తారు, ఇద్దరి జాతకాలు చూడాలి అని చెప్తాడు. శ్రీ పుట్టిన తేదీ, వారం, తిథి, నక్షత్రం అన్నీ చెప్తాడు రావుగారు. యామిని జాతకం కూడా తీసుకొని చూస్తూ ఉంటాడు. పంతులు గారు దోషాలున్నాయి కానీ పరిహారం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్తాడు. దోషాలున్నాయన్నారు, ఎవరికి ఎలాంటి దోషాలున్నాయి అని అడుగుతారు రావుగారు. పంతులు గారు గిరిని చూసి అమ్మాయికి కొంచెం కుజదోషం ఉన్నట్టు తెలుస్తుంది, పర్వాలేదు ఏదో ఒక పరిహారం చెయ్యొచ్చు, దానికేమీ ఇబ్బంది లేదు, కానీ అబ్బాయికి కూడా అదే దోషం ఉంటేనే వాళ్ళిద్దరికి పెళ్లి చెయ్యాలి అని చెప్తాడు. రావుగారు కొంచెం కంగారుగా కనిపిస్తారు. నీరజ రావుగారు ఫేస్లో మార్పు గమనించి, పంతులు గారు దోషాలుంటే వాటికి పరిహారం కూడా చెప్పండి, అవేంటో చెప్తే మేము చేస్తాము అని అంటుంది. రావుగారు ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కడో విన్నాను, కుజదోషం ఉన్న వాళ్ళకి ఆ దోషం ఉన్న వాళ్ళతోనే పెళ్లి చెయ్యాలి, లేకపోతే ఏదో ఒక నష్టం జరుగుతుంది అని. రావుగారు మీరు కంగారు పడకండి, ఇదంతా మామూలే కదా, అలవాటు ప్రకారం జాతకాలు చూపిస్తున్నాం అంతే, మనం అందరం మనుషులమండి, ముందు మన మనసులే మనకి ముఖ్యం అన్నట్టు గిరిధర్ చెప్తాడు. రావుగారు అసలు జాతకాలు నమ్మడు, కానీ శ్రీ విషయంలో ఎలాంటి పొరపాటు జరగకూడదు అనుకొని మనసులో అనుకొని పంతులు గారి దగ్గరున్న యామిని జాతకం పిక్ తీసుకుని పైకి లేస్తాడు. ఇంకా ఉంటానండి అని చెప్తాడు. గిరి నీరజ ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని పంతులు గారు ఇంకా విషయం చెప్పలేదు కదా అంటారు. అవును, నాకు జాతకాలు అలవాటు చూడ్డం, కానీ చెప్తే ఏమనుకుంటారు అని ఆగాను. ఇప్పుడు అమ్మాయి జాతకం ఉంది కదా, నేను కూడా నాకు తెలిసిన పంతులు గారికి చూపించి మీకు కాల్ చేస్తాను, కుదిరితే ఆయన్నే ముహూర్తం కూడా పెట్టమని చెప్తాను. ఇన్ని రోజులు ఆగాం కదా, ఇంకొన్ని రోజులు ఆగుదాం, అసలు ఏంటి వాళ్ళ జాతకాలు చూపిస్తే మంచిది కదా అని రావుగారంటే, అది కాదు రావుగారు, మనం అసలు ముందు నుంచి అనుకున్నదే కదా, ఇంకా లేట్ చేయడం ఎందుకు అని నీరజ అంటే, నిజమే అనుకున్నాము, కానీ ఇప్పుడు తెలిసింది కదా జాతకం విషయం, అది కూడా క్లియర్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు కదా అని మరో మాటకి తావివ్వకుండా వచ్చేస్తాడు రావుగారు. ఛా, ఇప్పుడు చూడండి గిరి, నీ జాతకం వల్ల నీ జాతకం పిచ్చి వల్ల ఏం జరిగిందో, ఆయన కూడా అడిగి చూపిస్తా అంటున్నారు కదే అని గిరి అంటే, పంతులు గారు ఇంకా అక్కడే ఉండడంతో నీరజ, ఏంటి పంతులు గారు మాకు ఈ విషయం పక్కకు వెళ్ళి చెప్పొచ్చు కదా, ఇప్పుడు ఆయన కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఛా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది నీరజ. పంతులు గారు, మీ అమ్మాయి జాతకంలో పెళ్లి విషయం కొంచెం ఆలస్యం అవుతుంది అని చెప్పి పరిష్కారం త్వరగా జరిపించండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంటి దగ్గర సిరి జానకి ఇచ్చిన చీర కట్టుకొని తల నిండా పువ్వులు పెట్టుకొని వస్తుంది. అందరూ మైమరిచి అలానే చూస్తూ ఉంటారు సిరినే. శ్రీ సిరి పక్కన నిలబడి, నువ్వు ఈ చీరలో ఎంత బాగున్నావో తెలుసా, లక్ష్మీదేవిలా ఉన్నావు అంటాడు. సిరి నవ్వుతూ ఉంటుంది. శ్రీ ఎందుకే అలా నవ్వుతున్నావు అని అడిగితే, అసలు లక్ష్మీదేవి ఎలా ఉంటుందో మీకు తెలుసా అని అంటుంది. అబ్బో పంచ అని బుగ్గ మీద రాస్తాడు. జానకి ఇద్దరిని అలా చూసి నవ్వి, నా పిల్లలకి దిష్టి తీయాలి అని మనసులో అనుకుంటూ ఉంది. సిరి వంట చేయడానికి వెళ్తూ ఉంటుంది. సుగుణ, అమ్మా సిరి నువ్వుండు, రోజు నీ చేతి వంటే కదా తింటున్నాము, ఈ రోజు నేను చేస్తాను అని సిరిని అక్కడే హాల్లో కూర్చోపెడుతుంది. అప్పుడే వచ్చిన రావుగారు సిరిని చూసి చీరలో ఎంత అందంగా ఉంది సిరి, చిన్నప్పుడు సుగుణ ఇలాగే ఉండేది అని అలాగే నిలబడి చూస్తూ ఉంట ఉండిపోతాడు సిరిని. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye.